ఓం నమః శివాయ. వృషభరాశి వారు ఆరాధించవలసిన దేవతలు, దర్శించవలసిన పుణ్యక్షేత్రాలు, దేవాలయాలు. వృషభరాశి వారు అమ్మవారిని ఆరాధిస్తే మంచి ఫలితాలు పొందుతారు. ఏ అమ్మవారైనా సరే, మీకు ఇష్టమైన అమ్మవారు కనకదుర్గ అమ్మవారు కానీ, రాజరాజేశ్వరి అమ్మవారు కానీ, రాజశ్యామల అమ్మవారు కానీ, ఇతరత్ర మీకు ఇష్టమైన అమ్మవారు ఏ అమ్మవారిని ఆరాధించిన, గాయత్రి అమ్మవారిని కానీ, లక్ష్మీదేవిని కానీ, సరస్వతీదేవిని కానీ, లలిత దేవిని కానీ, ఈ రకంగా ఏ అమ్మవారిని ఆరాధించినా మంచి ఫలితాలు వస్తాయి. అలాగే అమ్మవారు గుళ్ళు దర్శించండి. అది శుక్రవారం రోజుని దర్శించండి. శుక్రవారం నియమం పాటించండి. మాంసాహారం తినేవాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక శుక్రవారం మాంసాహారం భుజించకుండా శుక్రవారం సాత్వికమైన ఆహారం తీసుకుంటూ శుక్రవారం నియమం పాటించండి. అలాగే విష్ణుమూర్తికి సంబంధించిన దేవాలయాలు, వెంకటేశ్వర స్వామిని కానీ ఆరాధించిన, దర్శించిన మంచి ఫలితాలను పొందవచ్చు. అలాగే గణపతిని ఆరాధించటం, ఆశ్రయించటం అన్నది కూడా మంచి ఫలితాన్ని పొందవచ్చు. అలాగే శనీశ్వరుని ఆరాధించడం. ఇక్కడ శనీశ్వరుని ఆరాధించడం అంటే శనీశ్వరుడు అంటే భయపడే వాళ్ళు చాలామంది ఉంటారు. ఏ విధమైన భయం పెట్టుకో అవసరం లేదు. శనీశ్వరుని ఇండైరెక్ట్గా తిడితే కనుక అంతకంత 10 రెట్లు కష్టపెట్టి బాధ పెడతాడు. శనీశ్వరుని ఇండైరెక్ట్గా మాత్రం తిట్టడం కానీ ఏం చెయ్యొద్దు. శనీశ్వరుని ఆరాధించండి. నవగ్రహాలు మండపం దగ్గర నవగ్రహాల చుట్టూ ప్రదర్శనలు చేయొచ్చు. అలాగే శని దేవాలయాలు మందపల్లి కానీ దర్శించవచ్చు. ఇండైరెక్ట్గా శనీశ్వరుడు అనుకూలంగా ఉండాలంటే కనుక శివుణ్ణి ఆరాధించడం, శివాలయాన్ని దర్శించడం, వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం, వెంకటేశ్వర స్వామి గుడి దర్శించడం, ఆంజనేయ స్వామి వారిని ఆరాధించడం, ఆంజనేయ స్వామి వారి గుడిని దర్శించడం. ఈ రకంగా చేస్తే శనీశ్వరుడు అనుకూలంగా మారతాడు. ఏ విధమైన ఇబ్బంది శనీశ్వరుడు కలగజేయకుండా మీ యొక్క ఆరోగ్యాన్ని, మీ యొక్క కుటుంబ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడంలో శనీశ్వరుడు తోడ్పాటుని ఇస్తాడు. శనీశ్వరుడికి సంబంధించిన ఈ పరిహారం చేసుకుంటూ ఇది మీరు ఒకవేళ ఆంజనేయ స్వామి గుడిని దర్శిస్తున్నట్టయితే కనుక ఆ ఏ వారం మీరు దర్శిస్తున్నారో ఆ వారాన్ని నియమం పాటించండి. లేదు వెంకటేశ్వర వారిని దర్శిస్తున్నా అంటే వెంకటేశ్వర స్వామికి సంబంధించిన శనివారం నియమం పాటించండి. లేదు శివాలయాన్ని దర్శిస్తున్నానంటే కనుక శివుడికి సంబంధించిన వారం సోమవారం నియమం పాటించండి. అలాగే మీరు ఏ గుడిని దర్శిస్తున్నారో నేను చెప్పిన ఎన్ని గుళ్ళు దర్శించాల్సిన అవసరం లేదు. శనీశ్వరుని అనుగ్రహానికి వీళ్ళల్లో ఎవరిని తీసుకున్నా, శివుణ్ణి తీసుకున్నా పర్వాలేదు, వెంకటేశ్వర వారిని తీసుకున్నా పర్వాలేదు, ఆంజనేయ స్వామి వారిని తీసుకున్నా పర్వాలేదు, ఎవరిని తీసుకున్నా ఒక వారం దర్శించండి. ఆ వారం మాంసాహారం తినకుండా నియమం పాటించండి. అలా పాటించగలిగితే కనుక ఖచ్చితంగా మీకు ఆ శనీశ్వరుడు అనుకూల ఫలితాలు మాత్రం ఇస్తాడు. అందులో ఏ విధమైన సందేహం లేదు. అమ్మవారిని ఆరాధించడం, అలాగే విష్ణుమూర్తిని ఆరాధించడం. విష్ణుమూర్తి ఆలయాలు తక్కువగా ఉంటాయి కాబట్టి మీరు వెంకటేశ్వర స్వామిని ఆరాధించవచ్చు ఆ రకంగాను. ఇక్కడ శనీశ్వరుడికి సంబంధించిన ఈ ముగ్గురు దేవుళ్ళలో ఎవరినైనా సరే మీరు ఆరాధించవచ్చు. ఆ గుళ్ళు దర్శించండి. ఈ నియమం పాటిస్తే కనుక ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది, అందులో ఏ విధమైన సందేహం లేదు. శుభం.